Hi hello friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to our channel. ఈ రోజు నా మార్నింగ్ రొటీన్ చేస్తూ మీకు ఒక మోటివేషన్ వీడియోతో ముందుకు వచ్చేసిన. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫ్రెండ్స్, ఇంట్లో పనులు చేస్తూ వీడియో తీసుకోవడం అంత ఈజీ కాదు, కానీ మన కలలకి కూడా హెల్ప్ చేయాలి కదా. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే, నేను కూడా మీలాగే పెద్ద సపోర్ట్ లేకుండా నెమ్మదిగా స్టార్ట్ చేసిన దాన్ని. మనం యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ షాక్ ఏంటో తెలుసా? ఎవ్వరు మనకు సపోర్ట్ చేయరు. వీడియో పెడతామా, వ్యూస్ రావు, లైక్స్ ఉండవు, కామెంట్స్ కూడా పెట్టరు. అప్పుడు మనకే అనిపిస్తుంది నేనేమైనా తప్పు చేస్తున్నానా అని. కొంతమంది అయితే వీడియోలు చూసి ఎంకరేజ్ చేయరు, కానీ ఇంకా ఎక్కిరిచ్చేస్తారు. ఇదేం వీడియోలు, ఇవేం పనులు, ఇవి ఎవరైనా చేస్తారా? ఇవి వినగానే మన హార్ట్ కొంచెం బ్రేక్ అవుతుంది. నిజం చెప్పాలంటే కలలు లేని వాళ్ళకి కలలు కంటున్న వాళ్ళు ఎప్పుడూ జోక్ లాగానే కనిపిస్తారు. మనం ఎదుగుతుంటే వెనక్కి లాగాలని చూసే వాళ్ళే ఎక్కువ ఉంటారు, ప్రోత్సహించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఒక్కరే ఒకరు మనల్ని నమ్మినా 10 మంది మనల్ని చూసి నవ్వుతారు. మనల్ని నిజంగా ప్రేమించే వాళ్ళు ఎవరో తెలుసా? మన ఫ్రెండ్స్, కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్. నిజం చెప్పాలంటే ఫ్యామిలీలో కూడా అందరూ మనం ఎదగాలని కోరుకోరు. కొన్నిసార్లు మన అనుకున్న మన సొంత వాళ్ళే చిన్న చిన్న మాటలతో పెద్ద పెద్ద గాయాలే చేస్తారు. ఇదంతా అవసరమా, ఇంకేం పనిలేదా, ఇలా మనల్ని తక్కువ చేసి మాట్లాడతారు. వాళ్ళు చెడ్డవాళ్ళేం కాదు, ఎందుకంటే వాళ్ళు మనం ఏమనుకుంటున్నాము, మన గోల్ ఏంటి, మనం ఎలా వెళ్తున్నాం అనేది వాళ్ళకి అర్థం కాదు. అర్థం కాని కలలని ఎవరు నమ్మరు కదా. ఇవన్నీ పట్టించుకోకుండా మనం ముందుకు వెళ్తేనే ఒక స్టేజ్కి చేరుకోగలుగుతాం. నువ్వు స్టార్ట్ చేసే మొదటి వీడియో నీ మొదటి అడుగు. ఒకరోజు తప్పకుండా వస్తుంది. ఈరోజు నిన్ను చూసి నవ్విన వాళ్ళే రేపు నిన్ను చూసి సైలెంట్ అయిపోతారు. ఈ వీడియో చూస్తున్న నీకు ఒకటి చెప్తున్నా విను. నువ్వు ఒంటరివి కాదు, నిన్ను ఎదుర్కొనే శక్తి నీలోనే ఉంది. నీపై నువ్వు నమ్మకం పెట్టుకో. ఈ రోజు నుంచే మొదటి అడుగు వెయ్యి. నువ్వు ఒక్కడివే అయినా సరే అదే చాలు. నువ్వు ఆగిపోతే నిన్ను చూసి నవ్విన వాళ్ళు గెలుస్తారు. నువ్వు ముందుకు వెళ్తే నీ కల గెలుస్తుంది. మనకిక్కడ వచ్చే పెద్ద సమస్య ఏంటో తెలుసా? మనం మనల్ని నమ్ముకోము, మనల్ని మనం మనతో పోల్చుకోము. ఎప్పుడూ వేరే వాళ్ళతోనే పోల్చుకుంటుంటాము. వాళ్ళ వీడియోస్ మిలియన్స్లో వెళ్తున్నాయి, వాళ్ళకి బ్రాండ్స్ కొలాబరేషన్స్ వస్తున్నాయి, వాళ్ళకి కెమెరాలు ఉన్నాయి, వాళ్ళకి టీం ఉంది అని బాధపడుతుంటాం. మన దగ్గర ఉన్నది మాత్రం మొబైల్ ఫోన్, ఒక కళ, మనలో ధైర్యం. ఒకటి చెప్తా గుర్తుంచుకో, అందరికీ స్టార్టింగ్ లైన్ ఒకేలా ఉండదు, కానీ ఫినిషింగ్ లైన్ అందరికీ ఒక్కటే. ఎవ్వరు చెప్పని నిజం ఏంటంటే టాలెంట్ కన్నా కన్సిస్టెన్సీ చాలా కష్టం. అలసట, బోరు, మోటివేషన్ లేకపోవడం, ఫలితం కనిపించకపోవడం, ఇవన్నీ ఉన్నా కూడా వీడియో తీయడం, ఎడిటింగ్ చేయడం, పోస్ట్ చేయడం, మాట్లాడడం, ఇదే మన నిజమైన పోరాటం.
మన మూడ్ ఎలా ఉన్నది అన్నది ముఖ్యం కాదు, మనం ఎంత డిసిప్లైన్గా వర్క్ చేసుకుంటున్నాము అనేది ముఖ్యం. డిసిప్లైన్తోనే లైఫ్ మారుతుంది. కొంతమంది మన ఫ్రెండ్స్ ఉంటారు, కామెంట్ చేయరు, లైక్ కొట్టరు, కానీ వీడియో చూస్తారు. వాళ్ళు మాట్లాడరు, కానీ లోపల నమ్మకం ఉంటుంది, మనము ఖచ్చితంగా గెలుస్తాము అని. అందరూ చప్పట్లు కొట్టారు, కానీ కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు కదా, మన కోసం దేవుడిని మొక్కుకుంటుంటారు, తను గోల్ తొందరగా రీచ్ కావాలి అని. అట్లాంటి ఫ్రెండ్స్ నాకు చాలామంది ఉన్నారు. మరి మీకు? కొన్నిసార్లు ప్రపంచం కాదు, మనల్ని మనమే తక్కువ చేసుకుంటాం. నేను ఎందుకు ఇది చేస్తున్నాను, నాకు సూట్ అవుతుందా, ఇది నా వల్ల అవుతుందా? ఇవి బయట నుంచి రావు, లోపల నుంచి వస్తాయి. నిజం చెప్పాలంటే బయట శత్రువుల కంటే లోపల ఉన్న భయం ఎక్కువ డేంజర్. ఒకరోజు ఇదే వీడియో మనకి ఇన్స్పిరేషన్గా అవుతుంది. ఈరోజు నేను పడిన కష్టమే రేపు నన్ను గర్వపడేలా చేస్తుంది. ఈరోజు స్ట్రగుల్ రేపటి నీ స్టోరీ. నీ దగ్గర సపోర్ట్ లేకపోయినా, సిస్టమ్ లేకపోయినా, డబ్బులు లేకపోయినా ఒక్కటుంటే చాలు. ఆగకుండా ప్రయత్నించే మనసు, ఆగకుండా ప్రయత్నించగలను అనే నమ్మకం, ఆగకుండా ప్రయత్నిస్తాను అనే ధైర్యం నీలో ఉండాలి. ఒక అమ్మాయి తన గోల్ గురించి ఆలోచించాలంటే ముందుగా ఇంటి బాధ్యతలన్నీ పూర్తయ్యాకే టైం దొరుకుతుంది. ఇతరులకి ఆ కలలు ఒక ఆప్షన్, కానీ మన ఆడవాళ్ళకి టైం దొరికినప్పుడు మాత్రమే. మన పని ఎప్పుడూ కనిపించదు, మన అలసట ఎవ్వరికీ అర్థం కాదు. ఇంటి పని చేస్తే డ్యూటీ కాదు అంటారు, బయట చేస్తే జాబ్ అంటారు. అమ్మాయిలు మాట్లాడితే తప్పు అంటారు, మౌనంగా ఉంటే బలహీనవంతురాలు అంటారు, ఎంత చేసినా ఇంకా ఏదో చెయ్యాలి అంటారు. ఇంట్లో పని ఎంత చేసినా సరే ఏదో ఒకటి దోలాడి ఇది చేయలేదు అని వెతికి మరీ చూపిస్తుంటారు. ఎంత పని చేసినా సరే ఏదో ఒకటి మిస్సింగ్ అంటారు. మన కోసం మనం కొంచెం టైం తీసుకుంటే గిల్టీగా ఫీల్ అవ్వాల్సిందేనన్నట్టు మనల్ని ట్రైన్ చేశారు. కానీ ఇక్కడ నిజం ఏంటంటే మనం మన కోసం బతకకపోతే ఇంకెవరి కోసం బతుకుతాం? అమ్మాయి అంటే సాఫ్ట్ కాదు, సైలెంట్గా ఉన్నా చాలా స్ట్రాంగ్. మన ఓపికే మన పవర్. ఫెయిల్ అవుతామేమో అన్న భయం వల్లే చాలామంది అమ్మాయిలు కనీసం స్టార్ట్ కూడా చేయలేరు. కానీ ఫెయిల్యూర్ కంటే ట్రై చేయకపోవడమే పెద్ద ఓటమి. ఒకరికి కూతురు, ఒకరికి భార్య, ఒకరికి అమ్మ, ఇలా పిలిపించుకోవడం ఒక గర్వం. కానీ మనమే మన పేరుతో నిలబడడం ఇంకా పెద్ద గర్వం. లేట్ అయింది అనిపిస్తే గుర్తుపెట్టుకో, నీ జర్నీ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. నిజమైన హీరోయిన్స్ అంటే ఎవరో తెలుసా? మనకి సినిమాలలో కనిపిస్తారే వాళ్ళ కాదు, రోజు నవ్వుతూ లోపల పోరాడే వాళ్ళే నిజమైన హీరోయిన్స్. అంటే మీరే. డబ్బు సంపాదించుకోవడం అంటే అహంకారం కాదు, అది స్వాతంత్రం, నీ హక్కు కూడా. ఈ వీడియో చూస్తున్న నీకే చెప్తున్నా, ఎవరు నిన్ను నమ్మకపోయినా నువ్వు నీ మీద నమ్మకం పెట్టుకో. నీ కల చిన్నది కాదు, నీ ప్రయత్నం ఆపితేనే అది చచ్చిపోతుంది. అమ్మాయిగా పుట్టడం లిమిట్ కాదు, నీ పవర్. ఈ వీడియో మీ హార్ట్కి కనెక్ట్ అయి ఉంటే ఒక లైక్, ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి మాటల కోసం, మంచి మంచి మోటివేషన్ కోసం మన ఛానల్ని Subscribe చేయడం మర్చిపోకండి. Bye friends, thank you.